Hello friends, first of all అందరికీ హ్యాపీ సండే అండి. సో సండే మార్నింగ్ మార్నింగ్ మీకు ఇంకా కొంచెం హుషారు పెంచడానికి మంచి వీడియో కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. మనమైతే సిటీ మార్కెట్లో ఉన్నాం. సుకన్య రెడీమేడ్స్ నుంచి kid girls collection and Independent Day special tri colour frocks అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ తీసుకోవచ్చండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఈరోజు అన్నీ కూడా మంచి మంచి డిజైనరీ ప్యాటర్న్ ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ మనకి టెన్ ట్వెల్వ్ బిలో గర్ల్స్కి ఈరోజు షేర్ చేస్తున్నాను. And shop numbers nine ten, తొమ్మిది మరియు పది మనకి వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది సుకన్య రెడీమేడ్స్. అండ్ మీరు వెంటనే అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్, తక్కువ రేట్లకి ఫ్రీ షిప్పింగ్, సింగిల్ తీసుకోవచ్చు. అది కూడా ఇండిపెండెంట్ డే స్పెషల్ డిజైన్స్ అనమాట. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, చాలా బాగుంటుందండి. సండే స్పెషల్ మార్నింగ్ ఏదైనా మీకు ఫ్రీ షిప్పింగ్తో ఇవ్వాలి, బెస్ట్ వీడియో ఇవ్వాలని చెప్పేసి ప్రత్యేకంగా మనం మాట్లాడితే అన్న మనకి మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు. అండ్ మనం అడగగానే వెంటనే అయితే సరే మా ఇద్దాము, ఇలానే ఇద్దాం, ఇలానే చేద్దాం కస్టమర్ మన కస్టమర్లకి అని చెప్పేసి వెంటనే అయితే మంచి వీడియో అయితే షేర్ చేశారండి. ఇప్పుడైతే మనం వీడియో చూద్దాము.
అందరికీ నమస్కారం అమ్మ. మనది సుకన్య రెడీమేడ్స్ సిటీ మార్కెట్లో తొమ్మిది పది షాప్ నెంబర్లు అమ్మ, అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి ఇప్పుడు మన ఆగస్టు పదిహేను వస్తుంది కదమ్మా, ఇండిపెండెన్స్ డే, దాని స్పెషల్ కోసం అని చెప్పేసి ఈ ఫ్రాక్స్ తెప్పించామమ్మా.
అవునన్నా. హ్మ్.
ఈ ఫ్రాక్స్ చూడండి, మొత్తం కా వేరు కానీ ఏదైనా కానీ ఇదిగోండి ఇలా వస్తాయి మనకి,
ఓకే. ఇండిపెండెన్స్ డే స్పెషల్‌గా ఉంటాయి ఫ్రాక్స్.
స్పెషల్గా వస్తుంది. ఇప్పుడు ఇండిపెండెన్స్ దీని స్పెషల్ ఏంటంటే షిప్పింగ్ ఫ్రీ అమ్మ, Shipping free.
Shipping free. Okay.
ఇవన్నీ ఎక్కడికైనా shipping free all over India.
హ్మ్. Okay.
Five hundred only five hundred only five హండ్రెడ్లో షిప్పింగ్ ఫ్రీ వస్తుందమ్మా.
Only five hundred. హ్మ్.
ఇదిగోండి ఇలా చూసుకోండి, మీకు మీ పాపలకు కావాల్సినవన్నీ
ఇలా మీకు ప్యూర్ వైట్ కావాలంటే ప్యూర్ వైట్, లేదు గ్రీన్ కావాలంటే గ్రీన్, ఆరెంజ్ అంటే ఆరెంజ్.
గ్రీన్ కావాలంటే గ్రీన్, ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్, ఇలా మీకు ఏది కావాలంటే అది వస్తుందమ్మా. షిప్పింగ్ ఫ్రీలో వస్తుంది.
ఓకే.
ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమే కేవలం.
హ్మ్.
ఇవి కూడా ఓన్లీ ఫోర్ నుంచి నైన్ ఇయర్స్ వరకు మేడం, four to nine ఇయర్స్ వరకే వస్తాయి.
ఓకే. ఫోర్ నుంచి nine years వరకు.
ఇవన్నీ గమనించాలి ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్.
ప్లస్ ఒకసారి మీకు ఈ క్లాత్ ఎలా ఉంటుందో చూపిస్తానమ్మా.
ఓకే.
క్లాత్లు వచ్చేసి స్మూత్ నెట్ వస్తుందమ్మా.
హ్మ్.
ఇదిగోండి ఇలా, ఇది ఫైవ్ ఇయర్స్ పాప, ఇది ఫైవ్ ఇయర్స్ పాపకి, ఫైవ్ ఇయర్స్ పాపకి ఇది ఫైవ్ ఇయర్స్ పాప సైజ్ ఇది.
అబ్బా! చాలా బావుంది. ఇండిపెండెన్స్ డేకి కరెక్ట్‌గా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ పాపకి ఇదైతే. హ్మ్.
అలానే మీకు ఫోర్ ఇయర్స్ పాపకి ఉంటుంది, నైన్ ఇయర్స్ పాపకి ఉంటుంది.
హ్మ్. ఫోర్ టు నైన్ ఇయర్స్ వరకు అయితే అవైలబుల్‌గా ఉంటుందండి.
ఫోర్ టు నైన్ ఇయర్స్ వరకు వస్తుందమ్మా, కరెక్ట్గా ఉంటుంది ఇవన్నీ.
ఇండిపెండెన్స్ డేకి కరెక్ట్‌గా ఉంటుంది. మీకు స్కూల్లో ఏదైనా ఉన్నా కూడా చాలా బావుంటుంది. స్కూల్లో మనకి ఇండిపెండెన్స్ డే గురించి జరుపుతారు కదండీ అకేషన్, దానికైతే పిల్లలకి చాలా బావుంటుంది.
ఇప్పుడు ఇండిపెండెన్స్ డేకి ఇప్పుడు ఇండిపెండెన్స్ డేకి ఇప్పుడు అవసరమే కదమ్మా ఇవన్నీ.
ఇదంతా కూడా స్మూత్ నెట్. అవును. చాలా బాగా యూస్‌ఫుల్ అవుతుంది.
ఇప్పుడు పిల్లలకి అందరికీ ఇది నైన్ ఇయర్స్ పాప, స్మూత్ నెట్ గమనించండి, ఇలా స్మూత్ నెట్ వస్తుంది.
ఓకే.
అండ్ స్టోన్స్ ఉంటుంది, ఇక్కడ అంతా స్టోన్ ఉంటుంది.
మళ్ళీ మధ్యలో మనకి పర్ల్ వర్క్ అయితే వస్తుంది.
అండ్ బెల్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే,
ఇది ఇది వచ్చి క్లాత్ చూసుకోండి, ఎక్సలెంట్ క్లాత్ వస్తుంది.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఓన్లీ మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా అయితే షాప్ విజిట్ చేయండి. మీకు కావాలంటే కనుక ఏ కలర్ కావాలన్నా కూడా ఈజీగా తీసేసుకోవచ్చు మీరు.
వైట్ వైట్ చూడండి,
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
వైట్ ఒకటి ఉంది, అలానే ఆరెంజ్ కలర్ ఉంటుంది.
ఇవన్నీ కూడా మీకు four to nine years size వరకు అయితే వస్తుంది.
ఫోర్ టు నైన్ ఇయర్స్ వరకు వస్తుందమ్మా. ఇదిగోండి, ఇది ఎయిట్ ఇయర్స్ పాపది. మీకు ఫైవ్ ఓపెన్ చేసా, సిక్స్ ఓపెన్ చేసా, ఎయిట్ ఓపెన్ చేసా, నైన్ ఓపెన్ చేసా, ఇట్లా వస్తాయి కలర్స్ చూసుకోండి.
ఓకే.
అండ్ ఇది ఒక కలర్.
ఇదైతే మీకు మల్టీ కలర్ వస్తుంది మనకి ఫ్లాగ్ కలర్లో.
ఇలా కావాలంటే ఇలా, ఇలా కావాలంటే ఇలా, సింగిల్ కావాలనుకున్నా సింగిల్ కలర్.
ఓకే.
ఏదైనా మీకు త్వరగా సెలెక్ట్ చేసుకోండి, తక్కువ స్టాక్ ఉంది, త్వరగా సెలెక్ట్ చేసుకుంటే ఇవ్వగలను. అంటే repeat repeat stock కూడా వస్తుంది, మీకేం ప్రాబ్లం లేదు.
Only ఓకే
త్వరగా సెలెక్ట్ చేసుకుంటే బెస్ట్ మీకు ఆప్షన్ నేను అంటున్నాను.
only five hundred plus free shipping. So next collection చూద్దాం.
free shipping. శర్వ షరారాలు వస్తున్నాయి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్కి షిప్ ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి షరారా.
ఇది కూడా షరారా వస్తుంది, కట్ ప్యాటర్న్ వస్తుంది, కింద షరారా వస్తుంది అండ్ చున్నీ.
షరారా వస్తుంది మనకి ఇలా కట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి మీకు కింద వచ్చి. ఓకే,
ఇదైనా మీకు త్రీ కలర్సే వస్తుంది మేడం, త్రీ కలర్స్ వస్తాయి.
దీనిలోనే త్రీ కలర్స్. సైజెస్ అన్నా
సైజెస్ మీకు చెప్పాను కదా, సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు
సిక్స్ టు టెన్ ఇయర్స్ వరకు అయితే వస్తుంది. షరారా మోడల్ వస్తుంది, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్.
వచ్చేది. త్రీ కలర్సే మేడం, కలర్స్ అయితే రావు. ఇదిగోండి, ఇది టెన్ ఇయర్స్ సైజు. అంటే మీకు సిక్స్ ఇయర్స్ ఒకటి ఓపెన్ చేశాను కదా, ten years
Six to ten years అండి, ఎవరు మిస్ అవ్వద్దు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి మీకు only five hundred rupees plus free shipping.
five హండ్రెడ్లో Shipping free. ఇలా నెక్ దగ్గర ఇలా వస్తుందమ్మా, ఇలా నెక్ దగ్గర ఇలా వస్తుంది, వర్క్ వస్తుంది.
ఓకే, వర్క్ వస్తుంది.
ఇలా నెక్ ఇలా పెట్టుకోవచ్చు మనం, పిల్లలకి క్లాస్గా ఉంటుంది.
ఓకే,
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి shipping free.
Only five hundred అండి, మీకు షిప్పింగ్ ఫ్రీ అయితే వస్తుంది, ఎవరు మిస్ అవ్వదండి.
Only three colours madam, ఇది వచ్చేది ఓన్లీ త్రీ కలర్స్, ఎక్కువ కలర్స్ రావు నా దగ్గర. ఈ three కలర్స్లోనే మీరు సెలెక్ట్ చేసుకోండి, ఏ సైజు కావాలంటే ఆ size available.
Okay,
Six to ten years, six నుంచి టెన్ ఇయర్స్ వరకు అయితే available, Free shipping.
six to ten years only five hundred plus free shipping. దీనిలో మీకు టూ త్రీ పీసెస్ ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇస్తారు.
ఇలా మీకు మీకు వస్తానే ఉంటాయి ఇలా కట్టలు కట్టలు, మీకు ఏ కావాలంటే ఏ ఏ పీసులు కావాలంటే ఆ పీసులు వస్తానే ఉంటాయి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్, కేవలం ఐదు వందల రూపాయలు. ప్యాంటు, టాపు, చున్నీ, త్రీ పీస్ సెట్ వస్తుంది.
okay, three piece set వస్తుంది మీకు.
పిల్లలకే మీకు ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ పాపలకి సూపర్ అంటే సూపర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, క్లాత్ కూడా బాగుంటుంది. ఇలా సెట్ వైజ్ వస్తుంది అనమాట.
సెమీ ప్లాజో టైప్ వస్తుంది మీకు ప్యాంట్ అయితే. దుప్పట్టా వచ్చేసి టూ షేడ్ వస్తుంది.
ఇది పటియాలా అమ్మ, పటియాలా ప్యాంట్.
ఓకే.
పటియాలా ప్యాంట్, పటియాలా వచ్చేస్తుంది అండ్ చున్నీ వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఫైవ్ హండ్రెడ్.
ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ మీకు five hundred rupees only. Eight nine ten years పిల్లలకి అయితే అవైలబుల్గా ఉన్నాయి.
Eight nine ten years కనమ్మా ఇవన్నీ.
దీనిలో అయితే కలర్స్ ఇవన్నీ కూడా.
దీంట్లోనే ఇది ఒక స్టైల్ కూడా వస్తుంది, మిడ్డీ స్టైల్. మీకు ఈచ్ వన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, గమనించండి. ఇది టాప్ వస్తుంది అండ్ కింద వచ్చే లోపల ఇలా మిడ్డీ వస్తుంది,
ఓకే,
మిడ్డీ వస్తుంది అండ్ చున్నీ వస్తుంది.
డబల్ షేడ్ చున్నీ అయితే వస్తుంది ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ వరకు.
ఇలా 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 క్యాట్లాగ్ వస్తుంది, ఇలా క్యాట్లాగ్స్ వస్తాయి అమ్మా. ఇదిగోండి, ఇది ఇదైతే పట్ ప్లాజో, అలా ఈచ్ వన్కి ఫోటో వస్తుంది.
ఓకే,
ఇది మిడ్డీ, ఈచ్ వన్కి ఇలా క్యాట్లాగ్ వస్తుంది. ఇది వచ్చేసి లోపలికి పటియాల ప్యాంటు,
పటియాలా ప్యాంట్ వస్తుంది. మీకు ఏది కావాలన్నా ఈజీగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
ఇది పటియాల ప్యాంటు,
పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి, ఈజీగా బుకింగ్ అయితే చేసుకోవచ్చు.
ఇది మిడ్డీ మోడలు, ఇది మిడ్డీ మోడలు.
ఓకే,
మీకు ఈజీగా ఈజీగా ఉండటానికి ఇలా ఓపెన్ చేసి పెడుతున్నాను అమ్మ అన్ని.
మీకు ఏ కలర్ కావాలన్నా మార్క్ చేసి.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. ఇలా మిడ్డీ ఇదంతా కూడా నేను మీకు కేవలం ఫైవ్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్ వస్తుందమ్మా, గమనించుకోండి.
ఓకే ఓకే,
ఇది కూడా మిడ్డీ అమ్మా, ఇది కూడా పటియా పటియాలా,
మీరు షాప్కైనా విజిట్ చేసి తీసుకోవచ్చండి.
ఇది పటియాలా.
మీరు స్క్రీన్ షాట్స్ తీసుకొని వస్తే మీకు చాలా ఈజీగా ఉంటుంది.
ఇవన్నీ కలర్స్ అమ్మా, మీరు గమనించుకోండి.
ఓకే, మిడ్డీస్ కానీ పటియాలా కానీ వస్తుంది మీకు,
ఇవన్నీ మీకు పటియాలా కానీ ఇవి కానీ వస్తుంది.
మిడ్డీ స్టైల్ కానీ.
ఇవన్నీ కలర్స్ మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
చూడండి, ఇది చూడండి అసలు ఎలా అంత బాగుంది.
మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు, ఎవరు మిస్ అవ్వద్దు.
ఇది మిడ్డీ వస్తుంది, మిడ్డీ వస్తుంది, దీని మీద టాప్ వస్తుంది, ఇలా ఇలా టాప్ వస్తుంది అండ్ చున్నీ వస్తుంది.
ఓకే,
Five hundred, only five hundred.
only five hundred plus free shipping అండి, ఎవరు మర్చిపోవద్దు.
ఇది వచ్చి చూడండి, ఇది ఇది వచ్చి మీకు పటియాలా వస్తుంది, టాప్ వస్తుంది విత్ పటియాలా వస్తుంది అండ్ చున్నీ వస్తుంది.
ఓకే okay, only five hundred, eight nine ten years పిల్లలకి.
Only five hundred. ఏదైనా మీరు తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో.
వెస్ట్రన్ స్టైల్ ఇప్పుడు
వెస్ట్రన్ స్టైల్ అంటే మనకి వెస్ట్రన్ స్టైల్ కూడా కోట్ మోడల్స్ అందరు పిల్లలు వాడుతున్నారు. ఇది కూడా బాగుంటుంది.
ఇలా కోట్ మోడల్ వస్తుంది.
కోట్ మోడల్ వస్తుంది విత్ లెగ్గి, ప్రతిదానికి లెగ్గి వస్తుందమ్మా. అదొక మోడల్, ఇదొక మోడల్.
మీ కాలర్ దగ్గర ఫర్ అయితే వస్తుంది,
కాలర్ దగ్గర ఫర్ వస్తుంది, ఇదేమో మామూలు వస్తుంది. విత్ ప్రతిదానికి లెగ్గి వస్తుంది.
లెగ్గిన్ వస్తుంది.
ఇది వచ్చే లోపల ఇప్పుడు మీకు మీకు ఇక్కడ వేస్తున్న వరకు మాత్రం ఈ సైజులో అమ్మ ఫోర్ టు సిక్స్ ఇయర్స్ వరకు,
ఫోర్ టు సిక్స్ ఇయర్స్ వరకే వస్తాయండి, ఓన్లీ five hundred.
ఈ ఫోర్ టు సిక్స్ years వరకు.
ఇది కూడా సేమ్ ప్రైజే కన్నా?
ఇది కూడా సేమ్ ఫైవ్ హండ్రెడ్కి.
ఓకే
ఇదిగోండి ఇలా ప్యాంట్ మోడల్ వస్తుంది, షరారా ప్యాంట్ మోడల్.
ఓకే, మన కింద వచ్చేసి క్రష్లో ప్లాజో అయితే వస్తుందండి, పైన వచ్చేసి ఇలా వెస్ట్రన్ లుక్ అయితే వస్తుంది.
ఇది కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీరు ఓపెన్ చేసి చూపిస్తున్నాయి, గమనించండి. Four to six years, ఇది ఫోర్ టు సిక్స్ ఇయర్స్కి వస్తాయి ఇవన్నీ.
Four to six ఇయర్స్కి
ఇవన్నీ కేవలం ఫైవ్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్ అమ్మ.
five hundred plus free shipping అయితే వస్తుందండి, ఎవరు మిస్ అవ్వద్దు.
వీడియో చూడగానే అయితే బుక్ చేసుకోండి.
ఇవన్నీ మోడల్స్ అయ్యాయి, ఇవన్నీ మోడల్స్ అయ్యానమ్మా.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ మీకు వేస్తున్నాయి అన్నీ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్, ఎక్కువ లేవు మేడం. పీసులు గమనించండి, మీరు త్వరగా సెలెక్ట్ చేసుకోండి ఏమైనా చేసుకోవాలనుకుంటే కూడా.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా ఈ ఈ పీసెస్ ఉన్నాయి. ఇది కూడా కోట్ మోడల్, ఇలా కోట్ వస్తుంది విత్ లెగ్గి మోడల్, జార్జెట్ వస్తుంది విత్ లెగ్గి వస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్. లోపల వచ్చేసి జార్జెట్ అయితే వస్తుంది మనకి ఫ్యాబ్రిక్, విత్ లెగ్గిన్ అయితే వస్తుంది. Four to six years.
Four to six ఇయర్స్కి, ఫోర్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు వస్తాయి అమ్మ ఇవన్నీ.
హ్మ్.
ఇవి కేవలం కేవలం ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే. ఎవరో అయితే మిస్ అవ్వద్దండి.
ఇలా జీన్స్ కోట్ వస్తాయి, ఇది కూడా క్లాత్ బాగుంటుంది విత్.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ ఇదేమో కింద ప్లాజో ప్యాంట్లు వస్తాయి, క్రష్ ప్లాజో వస్తుంది.
క్రష్ ప్లాజో వస్తుంది మీకు ఇది.
ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి free shipping.
Okay. So next collection చూ సేమ్ దానిలోనే పెద్ద సైజ్ వాళ్ళకి.
పెద్ద సైజు కూడా ఉన్నాయమ్మా,
ఓకే. ఇది వచ్చేసి మనకి జార్జెట్ పైన పైన కోట్ వస్తుంది, ప్లస్ విత్ లెగ్గిన్ మీకు కాంట్రాస్ట్లోనే వస్తుంది.
జార్జెట్ ప్లస్ కోట్.
కాట్ ఏ కలర్ కోట్ ఏ కలర్ అయితే వస్తుందో అందుట్లోనే మీకు లెగ్గిన్ కూడా వస్తుందండి.
ఇవన్నీ కూడా మీకు సెవెన్ టు నైన్ ఇయర్స్ పాపలకి, seven to nine years seven to nine years వరకు అమ్మ ఇవన్నీ
సెవెన్ టు నైన్ ఇయర్స్. ఇందాక four to six చూసాము, ఇప్పుడు seven to nine. ప్లాజో వస్తుంది మీకు, వెస్ట్రన్ టాప్ కింద వస్తే వస్తుంది.
వెస్ట్రన్ టాప్స్ వస్తాయి. త్వరగా సెలెక్ట్ చేసుకొని ఉన్నాయి కొన్ని ప్యాటర్న్సే, తర్వాత మళ్ళీ అయిపోయినాయి అని అనుకోవద్దు. ఏమన్నా ఉంటే త్వరగా సెలెక్ట్ చేసుకోండి. ఇలా ఇవన్నీ అయ్యే టైపు, కింద ప్లాజో ప్యాంట్ స్టైల్.
ఓకే.
ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్.
ఫైవ్ హండ్రెడ్ అండి సింగిల్ పీస్ వచ్చేసి మీ ప్లస్ మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తున్నాయి. ఇవి చూసే వచ్చేసి సెవెన్ టు నైన్ ఇయర్స్ వాళ్ళకి.
సెవెన్ టు నైన్ ఇయర్స్కి అమ్మా. ఇదిగో ఇలా ఇలా కొంచెం మోడల్గా వచ్చి కింద jeans three by four jeans వస్తుంది.
ఓకే.
ఇదైనా అంతే, ఇదైనా అంతే.
ఓకే. మొత్తం కూడా హిప్ బెల్ట్ అంతా కూడా మీకు beads work అయితే వచ్చేస్తుంది.
seven eight nine years పాపలకి ఇవి కూడా ఇదిగోండి ఇవన్నీ colours దీంట్లో seven eight nine
Seven to nine years, seven eight nine, only five hundred plus free shipping అండి, మర్చిపోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి.
ఫైవ్ హండ్రెడ్కి కేవలం ఫైవ్ హండ్రెడ్ అమ్మా. ఇది చూడండి, విప్ బెల్ట్ వస్తుంది, ఇలా బెల్ట్ వస్తుంది, బెల్ట్ రిమూవబుల్ రిమూవబుల్ ఇలా బెల్ట్ బెల్ట్ వస్తుంది మనకి.
ఓకే. ఓకే.
ఇలా టాప్ వస్తుంది విత్ బెల్ట్ వస్తుంది, ఇక్కడ బెల్ట్ వస్తుంది అండ్ ప్యాంట్ వస్తుంది, జీన్స్ ప్యాంట్ జీన్స్ ప్యాంట్ వస్తుంది.
ఓకే. జీన్స్ ప్యాంట్ అయితే వస్తుంది. ఓకే. వెస్ట్రన్ లుక్ అండి, టోటల్ వెస్ట్రన్ లుక్.
వెస్ట్రన్ లుక్ బాగుంటుంది. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. త్వరగా సెలెక్ట్ చేసుకోండి, తర్వాత అయిపోయినాయి అనుకోవద్దమ్మా. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ eight nine years, seven eight nine seven eight nine ఇవన్నీ ఇవన్నీ కూడా ఏ మొత్తం ఇవన్నీ బ్రాండ్ ఐటమ్స్ వస్తాయి.
ఓకే. జార్జెట్ మీద మనకి black top.
ఇవన్నీ మీకు క్లాతులు బాగుంటాయి, రెగ్యులర్గా యూజ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా షరారా వచ్చింది, ఇది కూడా same seven eight nine years పాపలకి కేవలం ఫైవ్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్.
Okay. ఓకే.
ఓన్లీ ఐదు వందల రూపాయలేనమ్మా, ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది, చూసుకోండి. ఇది ఇక్కడ వరకు ఎయిట్ నైన్ ఇయర్స్ వరకు అయిపోయినాయి మేడం.
సో నెక్స్ట్ చూద్దాం.
ఇంక నెక్స్ట్ పెద్ద వయసు వాళ్ళకి కూడా ఉన్నాయి కొన్ని మోడల్స్ వచ్చినాయి, ఈ రోజే వచ్చినాయి ఈ మోడల్స్. ఇవి కూడా చూసుకోండి కొంచెం.
ఇలా వస్తాయమ్మా.
ఇవన్నీ
సుకన్య రెడీమేడ్స్ అంటేనే ఆఫర్లు అమ్మా. ఇది చూడండి, ఈ ఆఫర్ చూడండి.
ఓకే.
ఇలా కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్.
కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
కట్ ప్యాటర్న్ వస్తుంది విత్ ప్యాంట్, ప్లాజో pant వస్తుంది.
ప్యాంట్. ఇప్పుడు ఇది టూ పీస్ సెట్ అయితే వస్తుంది.
టూ పీస్ సెట్.
ఏ ఏజెస్ వాళ్ళకండి?
ఇది వచ్చి టెన్ ట్వెల్వ్ ఇయర్స్ పాపకి.
Twelve years.
అంటే ట్వెల్వ్ ఇయర్స్ పాపకి ఇలాంటి దొరకటం కష్టం. Twelve year ten eleven twelve year thirteen years పాపలకి.
Okay.
Eleven twelve thirteen ఇయర్స్కి హ్యాపీగా సరిపోతాయి అమ్మా. ఇవన్నీ ప్యాటర్న్లు అయ్యాయి.
ఓకే.
ఇదైతే ప్లాజో, ఇదైతేనేమో పటియాలా.
పటియాలా వస్తుంది.
పటియాలా వస్తుంది. ఇది చూడండి, హెవీ పటియాలా వస్తుంది.
బాందిని ప్రింట్లో అయితే పటియాలా వస్తుంది మీకు.
పటియాలా వస్తుంది.
దుప్పటా వచ్చేసి మీకు డబుల్ షేడ్ అయితే వస్తుందండి.
ఇదైతే
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మీకు సరిపోతుంది పిల్లలకి.
eleven twelve thirteen years.
Eleven నుంచి థర్టీన్ ఇయర్స్.
ఇదైతే అంబ్రిలా ప్యాటర్న్ వచ్చేసి కింద లెగ్గి.
ఓకే.
టూ పీస్ సెట్లో ఈ మోడల్స్ అన్నీ మీకు కేవలం ఇదిగోండి, ఎన్ని ప్యాటర్న్స్ చూసుకోండి మొత్తం ప్రతిదీ ప్రతిదీ చూసుకోండి. ఇది ఓన్లీ లాంగ్ టాప్ అమ్మ.
ఓకే.
ఇది లాంగ్ టాప్ అబ్బో. ఇది ఎక్సలెంట్గా ఉంది.
చాలా బాగుంది.
ఇది ఎక్సెల్ సైజ్ అండి. పొరపాటున ఎక్సెల్ సైజ్ కూడా దీంట్లోనే వచ్చేసింది. ఫైవ్ హండ్రెడ్ free shipping, free shipping, five hundred free shipping.
ఇది కూడా five hundred. Okay.
ఇదిగోండి, నేను ఓపెన్ చేసిన అన్నీ అయ్యానమ్మా.
X L size అండి, మర్చిపోవద్దు.
ఇలా టాప్ వస్తుంది, కింద లెగ్గి.
ఓకే.
ఇవన్నీ ఇవన్నీ అయ్యాయి.
ఓకే.
మీరు సెలెక్ట్ చేసుకుంటాం ఇవన్నీ మీ మీకు ఈ ఫ్రీ ఫైవ్ హండ్రెడ్.
Only five hundred plus free shipping అండి. షాప్కి విజిట్ అయ్యాలి, షాప్ విజిట్ అవ్వచ్చు.
ఇదిగోండి చూడండి, ఇది ఎక్సలెంట్గా ఉంది. ప్యాంటు, ప్లాజో ప్యాంట్ ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది.
కాంట్రాస్ట్లో ప్లాజో ప్యాంట్. ప్యాంట్కి కూడా మనకి ఇలా సమోసా లేస్ వర్క్ అయితే వస్తుంది.
బో ఇది కూడా సూపర్ ఉందమ్మా. ప్లాజో ప్యాంట్ ఇది కూడా five hundred free shipping madam. చూడండి, ఇది ఇలా వచ్చి పైన palazzo pant, two piece set.
Okay.
మీరు హ్యాపీగా లెవెన్ చెప్తున్నా కదా మీకు, ఇవన్నీ పదకొండు పన్నెండు పదమూడు ఏళ్ళ పాపలకైతే చక్కగా వస్తుందమ్మా.
లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ పిల్లలకండి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. మీకు టూ పీస్ ఉంది, ప్లాజో ఉంది, టాప్స్ ఉంది.
ప్లాజో ఉంది, సింగిల్ ఇది ఇట్లా ప్యాటర్న్ ఉంది.
Okay.
ఒకటి కాదు, ఇవన్నీ కూడా అయ్యాయి మీకు. ప్లాజో, ప్లాజోలు, పటియాలాలు ఇవన్నీ కూడా eleven twelve thirteen ఇయర్స్కి అండి ఇవన్నీ.
ఓకే. Eleven twelve thirteen years పిల్లలకండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి మీరు.
చూడండి చూడండి అసలు ఎంత బాగుంటుందో చూడండి అసలు.
ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
బా white with yellow colour combination అయితే వస్తుంది.
ఇది palazzo with pocket, with pocket with ప్లాజోకి కింద వర్క్ మేడం, వర్క్ వస్తుంది ఇలా.
మొత్తం కూడా వర్క్ వస్తుంది.
ఇలా ప్లాజో ఈ టై ఇక్కడ ప్యాచ్ వచ్చింది మొత్తం మీకు ప్లాజోనే వస్తుంది మేడం, గమనించుకోండి.
ఓకే.
ప్లాజో కంపల్సరీ ప్లాజో వస్తుంది. ఇలాంటివి ఏమోనైతే పటియాలా వస్తుంది, ఇలా అయితే పటియాలా వస్తుంది మీకు,
సెమీ కాలర్ నెక్ వస్తుంది, మీకు కింద బార్డర్ వస్తుంది, ప్లస్ పటియాలా ప్యాంట్ వస్తుంది.
పటియాలా వస్తుంది. వా వాళ్ళు ఎలా ఇచ్చారో అలానే ఇచ్చేస్తున్నాను అమ్మ నేను. ఇవన్నిటికి కూడా కొన్నిటికి లెగ్గింగ్స్ ఇచ్చాడు, లెగ్గింగే ఇస్తాను.
Okay.
ప్లాజో ఇస్తే ప్లాజో ఇస్తాను. అట్లా ఇవ్వండి ఇవన్నీ అయ్యే
లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ పిల్లలకండి only five hundred rupees plus free shipping.
only five hundred free షిప్పింగ్లో ఫైవ్ హండ్రెడ్ అండి. చూసుకోండి మరి మీకు. ఇదిగోండి ఇలా ఇలా వచ్చేసి కింద ప్లాజో ప్యాంట్ వస్తుంది.
ప్లాజో ప్యాంటు ఫైవ్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్ అమ్మ.
ఓకే.
ఇవన్నీ గమనించుకోండి, ప్రతి ఒక్కటి మీకోసం తెప్పించినవి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్. ఫైవ్ సిక్స్ పీసే ఉన్నాయి.
ఓకే.
నారాయణపేట ఇదైనా అంతే అమ్మ, కేవలం ఫైవ్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్.
ఓకే, మొత్తం కూడా నారాయణపేట మనకి వర్క్ కూడా బార్డర్ అయితే డిఫరెంట్గా ఇచ్చేసారు.
నారాయణపేట.
సైజెస్ అండి?
Sizes only eight nine ten ఇయర్స్కే ఉన్నాయమ్మా.
Eight nine ten.
Eight nine ten ఇయర్స్కి కలర్స్ కూడా కొంచెమే ఉన్నాయి. ఎవరన్నా సెలెక్ట్ చేసుకుంటే త్వరగా సెలెక్ట్ చేసుకోండి.
Okay,
only five హండ్రెడ్కి free shipping.
five hundred plus free shipping అయితే వస్తుంది, మిస్ అవ్వద్దండి.
ఈ కలర్స్ ఇవమ్మ ఇవన్నీ
ఇవన్నీ కూడా ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ పిల్లలకి.
ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ పప్పులకి నారాయణపేటలో ఫ్రీ షిప్పింగ్లో ఫైవ్ హండ్రెడ్.
ఓకే.
ఈ అమ్మ అప్పుడు వచ్చిన కలెక్షన్ అంతా ఈ రోజు వచ్చింది ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక కొత్త ఐటమ్స్తో మళ్ళీ కలుద్దాం.